మన 42% రిజర్వేషన్లను ఆపడం కోసం హైకోర్టును సంప్రదించి హైకోర్టులో నేడు బీసీ రిజర్వేషన్లను నిలుపుదల చేయించడం, రద్దు చేయించడం జరిగింది. ఆ ఉద్దేశంతో మన బీసీలను తెలంగాణ రాష్ట్రంలో
జేఏసీ సమావేశం జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గారు, తెలంగాణ బీసీ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి సంఘాలు అన్నీ కలిసి ఒక జేఏసీని ఏర్పాటు చేసి ఈ జేఏసీని జిల్లాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం కోసం ఈరోజు ఇక్కడ జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ సమావేశానికి వచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బీసీల రిజర్వేషన్ 42 అమలు చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వము జీవో తీసినప్పటికీ కూడా ఆ జీవోను హైకోర్టు స్టే ఇచ్చి మరి అన్ని రంగాల్లో బీసీలను అణగదొక్కడానికి కొంతమంది మరి అగ్రకులస్తులు కోర్టులో స్టే తీసుకోవడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ప్రతి బీసీ ఖండిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బీసీలు 56కు పైగా జనాభా ఉన్నప్పటికీ కూడా మరి 42% ఇచ్చి దాన్ని కూడా బీసీలకు రాకుండా చేయడం ఇది ఎంతవరకు న్యాయమని ఈ యొక్క దీని మీద కోర్టుకు వెళ్ళిన అగ్రనాయకులను నేను అడుగుతున్నా. మీరు జవాబు చెప్పాలి. రేపు బీసీలకు జవాబుదారీగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతకైనా ఉంటుంది. మీరు బీసీలు తొక్కాలని ఒక ఆలోచనతోటి మరి ఇంతకాలం బీసీల ఓట్ బ్యాంక్ వాడుకున్నారు. మరి మీరు సీట్లెక్కి ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, గ్రామ స్థాయిలో సర్పంచులు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, జడ్పీటీసీలు అయ్యారు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా మీ అగ్రకులాల వారు అయ్యారు. మరి ఓట్లు మెజార్టీ మాది. మరి మీ చేతి కింద ఓట్లేసి మిమ్మల్ని గద్దెలెక్కించి ఇవాళ మా పిల్లలు అడుగుతూ ఉన్నారు, మీరు ఓజీ మీ ఏజీ ముసల్తనం వచ్చింది, ఇవాళ కూడా మనకు రిజర్వేషన్లు లేవు, మీ చేసిన పోరాటాలు ఏందని అడిగితే వాళ్ళకు మనం జవాబు ఇవ్వలేని పరిస్థితి. ఈనాడు యువత ముందుకొచ్చింది, యువకులు ముందుకొచ్చిర్రు, బీసీ సంఘాలన్నీ ఏకమైనాయి, కుల సంఘాలన్నీ ఏకమైనాయి, వెనుకబడ్డ కులాలన్నీ కూడా ఏకమై మీకు ఎంబడి పడితే మీరు కళ్ళకు కూడా కనిపించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఎంబడే కోర్టు నుంచి విడ్రా చేసుకోండి. మా 42% రిజర్వేషను మాకు అమలు జరిగే విధంగా మీరు సహకరించాలని కూడా చివరి కోరిక మీకు విన్నపిస్తూ ఉన్నాము. లేదంటే మేము నడిచే గాలి ధూళిలో కొట్టుకపోతారు.
ముఖ్యంగా నేడు బీసీ సంఘాలు ఏకమవడం మాకు సంతోష విషయం. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గారు ఇద్దరు కలిసి జేఏసీ ఏర్పాటు చేశారు. ఈ నెల 18వ తారీఖు బంద్ను పిలిపించారు. ముఖ్యంగా బీసీలకు 42 రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కోర్టులలో కేసులు వేస్తున్న అగ్రకుల నాయకులకు మేము మాధవరెడ్డి గారికి మరియు అదేవిధంగా సుప్రీంకోర్టులో వేసిన గంగిరెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. బీసీలకు మీరు ఇన్న చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ 42 రిజర్వేషన్ ఏ విధంగా తెచ్చుకోవాలో బీసీలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ సంగారెడ్డి కేంద్రంలో బీసీల అన్ని కులాల నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు ఉన్న నాయకులు బీసీలు అందరూ ఇక్కడికి వచ్చారు. పెద్ద ఎత్తున ఈ సంగారెడ్డిలో 18 తారీఖున పెద్ద ఎత్తున బంద్ ప్రకటిస్తాం. ఇంకోటి బస్సులు బంద్ చేస్తాం, అదే విద్యాలయాలు బంద్ చేస్తాం, మొత్తం నేషనల్ హైవేను మేము బంద్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూసా ఇన్ని రోజు రాజకీయ పార్టీలు, ఇన్ని కాంగ్రెస్ పార్టీకి బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు. దానికి అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. కానీ దానిని కోర్టులకు వెళ్ళంగానే కొట్టేస్తున్నారు. దీని
సమయభావన బీసీ సంఘం తరఫున ఒక్క ఫోన్ చేసిన కుల సంఘాలందరికీ వచ్చినందుకు మా సంఘం తరఫున, బీసీ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జేఏసీ విజయవంతం చేసినందుకు అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.